Jada Sravan Kumar Andhra Pradesh రాజకీయాల్లో ఒక సంచలనం రేపుతున్నటువంటి వ్యక్తి. రాజకీయాలతో ఎలాంటి సంబంధం లేకపోయినా రాజకీయాలను కుదిపేస్తున్నాడు. అసలు అధికారంలో ఉన్నటువంటి పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడతాడు. గతంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడాడు. ఇప్పుడు ఆ పార్టీ ఓడిపోయిన తర్వాత ఆ పార్టీకి సపోర్ట్ చేస్తున్నాడు. ఈ jada sravan kumar అనే వ్యక్తి యొక్క ఆలోచన ఏంటి? అసలు రాజకీయాల్లో ఉండాలనుకుంటున్నాడా, లేదంటే ప్రత్యేకించి ఆయనకంటూ ఒక బాట వేసుకోవాలని ప్రయత్నం చేస్తున్నాడు? గతంలో టీడీపీ వాళ్ళని ఐదు సీట్లు అడిగాడంట. ఐదు సీట్లు అడిగితే వాళ్ళు ఇవ్వను అన్నారు. అందుకని సింగిల్గా పోటీ చేశాడు. కనీసం నాలుగు వందలు ఐదు వందల ఓట్లు, పదకొండు వందల ఓట్లు కూడా రాలేదు, డిపాజిట్లు కూడా రాలేదని చెప్పి చెప్పుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో అదైంది, రెండు వేల ఇరవై నాలుగులో అదైంది. రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయిన తర్వాత కూడా నేను ఈసారి ప్రభంజనం సృష్టించబోతున్నాను రెండు వేల ఇరవై నాలుగులో అన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీతో పొత్తు అడిగితే ఐదు సీట్లు అడిగితే ఇవ్వలేదంట. ఒక సీట్ అయితే మేబీ ఒకళ్ళు ఇచ్చేవాళ్ళేమో, గెలిచేవాళ్ళేమో. అయితే ఇక్కడ ఆయన తీసుకున్నటువంటి డెసిషన్ ఏది, సింగిల్గా పోటీ చేయడం, దానివల్ల ఇంకా దెబ్బపడింది, పూర్తిగా ఓడిపోయారు. ఇప్పుడు వైసీపీ పార్టీకి సపోర్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ఆయన పెట్టినటువంటి జై భీమరావు అనే పార్టీ నెక్స్ట్ వైఎస్ఆర్సీపీ పార్టీలో విలీనం చేసి ఇద్దరు కలిసి పోటీ చేస్తారేమో అన్నట్లుగా కూడా వస్తున్నాయి వార్తలు. ఇప్పుడు ఈయన ఎక్స్పెక్ట్ చేస్తుంది ఏంటి, ఆయన ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి పదవికి రిజైన్ చేసి నేను రాజకీయాల్లోకి వచ్చాను అని చెప్తున్నారు. కానీ కొంతమంది చెప్పేది ఏంటంటే ఆయన సస్పెండ్ అయ్యాడు, జడ్జిగా సస్పెండ్ అయ్యాడు, ఏదో విషయంలో ఆయన సమ్ అమౌంట్ ఏదో ఎక్స్పెక్ట్ చేశారు, లేదా ఇంకోటి ఇంకోటి ఏదైనా అవ్వచ్చు, దానివల్ల ఆయన సస్పెండ్ చేశారు అని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. ఆయన జడ్జిగా సస్పెండ్ అయ్యి ఇప్పుడు న్యాయవాదిగా కంటిన్యూ అవుతూ ఉన్నారు, సీనియర్ న్యాయవాదిగా. అట్లా జరుగుతున్నటువంటి ఈ నేపథ్యంలో టీడీపీ పార్టీ వాళ్ళు సీట్లు ఇవ్వలేదు, అందుకే ఆయన సింగిల్గా పోటీ చేశాడు, అక్కడి నుంచి ఓడిపోయాడు. మళ్ళీ ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీకి సపోర్ట్ ఇప్పుడు జరుగుతుంది. అయితే ప్రజెంట్ ఇది వైఎస్ఆర్సీపీ పార్టీకి సపోర్ట్ ఏంటంటే మెడికల్ కాలేజీలు వైఎస్ఆర్సీపీ పార్టీలు గవర్నమెంటే నిర్మించింది, వీళ్ళు ఎందుకు ప్రైవేటీకరణ చేస్తున్నారు అంటే ఇది ప్రైవేటీకరణ అనేది జనాలకు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నారు ఆయన. కానీ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనే విషయాన్ని ఆయన చెప్పట్లా. ఎందుకంటే ప్రైవేటీకరణకి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్కి చాలా తేడా ఉంది. ఇప్పుడు ఎన్జిఓస్ ఏవైతే ఉన్నాయో సేవా కార్యక్రమంతో నడిపేటువంటి ఎన్జిఓస్, పుట్టపర్తి సాయిబాబా ట్రస్ట్ ఉంది, వాళ్ళ ఒక హాస్పిటల్ నడుపుతున్నారు. ఎంత బాగా మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో సేవలు అందించగలుగుతున్నారో ఒకసారి ఆలోచించండి. టీటీడీ దేవస్థానం సిమ్స్ హాస్పిటల్ నడపగలుగుతుంది, ఎంత బాగా సేవలు అందిస్తున్నారు. సూపర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అది. ఇట్లా టాటా ట్రస్ట్లో ఉన్నటువంటి టాటా ట్రస్ట్ మెమోరియల్ హాస్పిటల్స్ ఉన్నాయి, ఎంత చక్కగా ట్రీట్మెంట్ చేస్తున్నారు, సేవలు అందిస్తున్నారు. ఓపీ ఫీజు లేకుండా, కనీసం ఫీజు తీసుకోకుండా ఎలాంటి ఎలాంటి ఎక్విప్మెంట్స్ ఉన్నాయి ఒకసారి ఆలోచించండి. మంగళగిరి ఎయిమ్స్ హాస్పిటల్ ఉంది, ఎంత బాగా చేయగలుగుతున్నారు అంటే మంగళగిరి ఎయిమ్స్ హాస్పిటల్స్ లాంటి హాస్పిటల్స్ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో నిర్మించాలనేది గవర్నమెంట్ యొక్క ఆలోచన. దాన్ని వ్యతిరేకిస్తున్నటువంటి వ్యక్తులు వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన వ్యక్తులు. వాళ్ళకి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్కి ప్రైవేటీకరణకి పెద్దగా తేడా తెలియదు. ఓకే, అంటే వీళ్ళు ఇక్కడ గత ఐదు సంవత్సరాల్లో ఐదు కాలేజీలు మాత్రమే ఫిఫ్టీ పర్సెంట్ నిర్మించగలిగారు. మరి మిగిలిన పన్నెండు కాలేజీలు నిర్మించాలంటే పన్నెండు ఐదులు ఎన్ని సంవత్సరాలు పడుతుందో ఒకసారి ఆలోచించండి. ఐదు కాలేజీలు నిర్మించడానికి ఐదు సంవత్సరాలు పట్టింది, మరి పన్నెండు కాలేజీలు నిర్మించడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుంది? అది కూడా ఫిఫ్టీ పర్సెంట్ అరకొర వసతులతో ఓపెనింగ్ చేయడం జరిగింది. ఎక్విప్మెంట్స్ లేవు, ల్యాబ్స్ లేవు, అలాగే ఓపీ లేవు, దేనికి సంబంధించి కూడా అక్కడ మెడికల్ ఎక్విప్మెంట్స్ ఏమీ లేవు. సీట్లు కూడా ఐదు వందల సీట్లు ఉన్నాయి. Forty two percent reservation. Forty two percent reservation అంటే కేవలం రిజర్వేషన్ కోటాలో వచ్చేది రెండు వందల పదమూడు సీట్లే. ఇప్పుడు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ద్వారా పద్దెనిమిది వందల సీట్లు కల్పించబోతుంది ఈ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అయితే. అందులో ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రీ కోటాకు వెళుతుంది. ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రీ కోటా అంటే సుమారు ఎనిమిది వందల యాభై సీట్లు వచ్చే అవకాశం ఉంది. దాన్ని ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఓపీ ఫీజు ఉండదు, సేమ్ గవర్నమెంట్ కాలేజీ అలాను ఇప్పుడు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో కాలేజీ కూడా అలానే. దాంతోపాటు ఇప్పుడు జరిగేటువంటి బెనిఫిట్స్ ఏంటంటే ప్రత్యేకించి మనకి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో చేయడం వల్ల మనం త్వరగా దాన్ని కంప్లీట్ చేసుకోగలుగుతాం. వరల్డ్ క్లాస్ స్టాండర్డ్స్తో మనం కాలేజీని నిర్మించుకోగలుగుతాం, మెడికల్ ఎక్విప్మెంట్స్ మొత్తం సేకరించుకోగలుగుతాం. అలాగే ఎన్జిఓస్ కింద సేవ చేస్తున్నటువంటి ట్రస్టులకు ఇవ్వడం వల్ల వాళ్ళు అధునాతనమైనటువంటి టెక్నాలజీ వాడి ప్రజలకు సేవను అందిస్తారు. రెండు మూడు సంవత్సరాల్లో కంప్లీట్ అవుతుంది. గవర్నమెంట్ కట్టకుండా వీళ్ళు కడితే రెండు మూడు సంవత్సరాల్లో కంప్లీట్ అవుతుంది. ఈ రెండు మూడు సంవత్సరాల్లో పీజీ యూజీ సీట్లు త్వరగా వస్తాయి. అలాగే ఎంబీబీఎస్ చదవాలనుకునే విద్యార్థుల కల మన Andhra Pradesh త్వరగా నెరవేరుతుంది. అలాగే వేల మంది ప్రజలకి వైద్య సేవలు త్వరగా అందించగలం మనం. అదే ఈ పన్నెండు కాలేజీలని గవర్నమెంట్ కట్టిందనుకోండి, కనీసం పది పదిహేను ఏళ్ళు పడుతుంది రఫ్గా, మామూలుగా ఓ పది పదిహేను ఏళ్ళు. అప్పుడు పది పదిహేను ఏళ్ళు ఈలోపు మన ఆంధ్ర స్టూడెంట్స్ ఎక్కడికి వెళ్ళి మెడిసిన్ చదవాలి, అలాగే మన ఆంధ్ర ప్రజలు ఎక్కడికి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకోవాలి. మంచి హాస్పిటల్స్ మన దగ్గర వస్తే ఎంత మంచిది. మనం ఏదైనా ట్రీట్మెంట్ చేయించుకోవాలనుకోండి, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తామా, నియర్ బై ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తామా, ఒక్కసారి చెక్ చేసుకోండి ఎవరైనా ఈ విషయాన్ని. అయితే jada sravan kumar వ్యతిరేకిస్తుంది ఈ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ను వ్యతిరేకిస్తున్నారు. ఎందుకు వ్యతిరేకిస్తున్నారు? కేవలం రాజకీయ లబ్ధి కోసమే. ఎందుకంటే లాస్ట్ టైం పోటీ చేసినప్పుడు ఏ పార్టీలోనూ విలీనం చేయలేకపోయారు ఆయన పార్టీని, సీట్లు కూడా రాలేదు, ఇండివిజువల్గా పోటీ చేయడం వల్ల డిపాజిట్స్ కూడా రాక ఓడిపోయారు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీకి సపోర్ట్ చేస్తే నెక్స్ట్ ఎలక్షన్స్లో వైఎస్ఆర్సీపీ పార్టీతో కలిసి పోటీ చేయొచ్చు. అలాగే ఆయన మాట్లాడేది ఏంటంటే, ఆయన ఆలోచన రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఉంటే మనం సొసైటీని రూల్ చేయలేము అని చెప్పి ఆయన ఒక ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. అలాగే ముఖ్యమంత్రి మంత్రి చేతుల్లోనే ప్రజాస్వామ్య వ్యవస్థ ఉంటుంది, వాళ్ళు మాత్రమే సొసైటీని కంట్రోల్ చేయగలరు అని చెప్పి మాట్లాడడం జరిగింది. అంటే ఆయన ప్రజలకి సేవ చేయాలనే ఉద్దేశంతో రాజకీయబద్ధమైనటువంటి పదవిలోకి వద్దాం అనుకుంటున్నారా, లేదంటే ఆయనకి ఏదన్నా పర్సనల్గా ఈ పదవి మీద మోజుండి వస్తున్నారా? ఆయన ఒక ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది, నాకు ముఖ్యమంత్రి పదవి అంటే ఇష్టం, అందుకే నేను జడ్జి పోస్ట్కి రిజైన్ చేసి వచ్చాను అని. అంటే ఇక్కడ మనం క్లియర్ కట్గా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఎక్కడా కూడా ఆయనకి ప్రజాసేవ చేసే ఆలోచనతో రాజకీయ పార్టీ పెట్టలేదు, ప్రజాసేవ చేసే ఆలోచనతో అయితే ఆయన మాట్లాడట్లేదు. ప్రజలకి ఉపయోగపడే అటువంటి పనులు చేస్తే వాటిని సమర్థించాలి, ఒకవేళ అది ప్రజా వ్యతిరేకమైనటువంటి పని అయితే వాటిని వ్యతిరేకించాలి. కానీ ఇక్కడ ప్రజలకు ఉపయోగపడేటువంటి పనులను కూడా వ్యతిరేకిస్తున్నారు అంటే కేవలం రాజకీయ లబ్ధి కోసమే ఆయన రాజకీయాల్లోకి వచ్చారు. మనం example Pawan Kalyan versus Jada Sravan Kumar తీసుకున్నాం. పవన్ కళ్యాణ్ ఏ మంచి పని జరిగినా ప్రజలకు ఉపయోగపడేదైతే సంతోషంగా సాదరంగా ఆహ్వానించేవారు. ప్రజలకు ఉపయోగపడనటువంటి పని అయితే అది ఏ పార్టీ చేసినా వ్యతిరేకించేవాడు, ఇంక్లూడ్ టీడీపీ పార్టీ చేసినా వ్యతిరేకించేవాడు, YSRCP పార్టీ మంచి పని చేసినా దాన్ని సపోర్ట్ చేసేవాడు. ఇక్కడ jada sravan kumar అనే వ్యక్తి YSRCP పార్టీ చేసినటువంటి లెక్కర్ స్కామ్స్ కానీ, లేదంటే ప్రజలకు ఉపయోగపడినటువంటి అనేక రకాల కార్యక్రమాలు చేసి ప్రజాధనాన్ని వృధా చేసిన YSRCP పార్టీని వ్యతిరేకించట్లేదు. ప్రజలకు ఉపయోగపడేటువంటి గూగుల్ డేటా సెంటర్ తీసుకొచ్చి లక్ష ఉద్యోగాలు ఇప్పిస్తామంటున్న లోకేష్ గారిని విమర్శిస్తారు. అలాగే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ద్వారా మెడికల్ కాలేజీలు నిర్మించి త్వరగా వైద్య సేవలు అందిస్తాం, మెడికల్ సీట్లు పెంచుతామంటే టీడీపీ పార్టీని విమర్శిస్తూ ఉంటారు, కూటమి ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తూ ఉంటారు. అంటే ఇక్కడ ఆయన జెండా ఎజెండా రాజకీయ లబ్ధి మాత్రమే, కేవలం గెలవాలనే ఉద్దేశంతో మాత్రమే పవన్ కళ్యాణ్ విమర్శిస్తాడు, చంద్రబాబు నాయుడు విమర్శిస్తాడు, లోకేష్ని విమర్శిస్తాడు. ఈ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మీద అనేక అనేక మీటింగులు పెట్టి ఆయన మాట్లాడడం జరిగింది. ఆయన మాట్లాడుతున్నటువంటి విధి విధానాలను బట్టి చూస్తుంటే ఎక్కడా కూడా ప్రజాసేవ చేసే ఆలోచన అయితే లేదు. ఆయన పార్టీ పెట్టింది కేవలం జై భీమ్రావు అనే పార్టీ, అంబేద్కరిజం నమ్మే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అట్రాక్ట్ చేయడానికి. మళ్ళీ కొన్ని సందర్భాల్లో ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు కూడా ఎవరైతే YSRCP పార్టీని సపోర్ట్ చేసేటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళంతా ఈయన పార్టీకి సపోర్ట్ చేయాలి అనే ఉద్దేశంతో మాట్లాడుతున్నటువంటి విధానమే తప్ప ప్రజల గురించి ఆలోచిస్తున్నటువంటి విధానం అయితే లేదు. ఇప్పుడు ప్రజలకు ఉపయోగపడేటువంటి పని ఏం చేశారు? వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఉంది, దాని గురించి ఏం మాట్లాడుతున్నారు అని దాని గురించి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ గురించి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నారు. గూగుల్ డేటా సెంటర్ గురించి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నారు. డెవలప్మెంట్ జరిగేదాన్ని వ్యతిరేకిస్తున్నారు అంటే వాళ్ళు ప్రజాసేవ కోసం రాజకీయాల్లోకి వచ్చినట్లయితే కాదు. ఎందుకంటే రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తి ప్రజాసేవ గురించి, Andhra Pradesh డెవలప్మెంట్ గురించి కేవలం ఆలోచించే వ్యక్తులు మాత్రమే వాళ్ళు ప్రజాసేవ కోసం వచ్చినట్టు. Andhra Pradesh డెవలప్మెంట్ని ఎవరైతే అడ్డుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా రాజకీయ లబ్ధి కోసమే వచ్చినట్టు. దీనికోసం మనం ఎక్కువ స్టడీ చేయాల్సిన అవసరం లేదు, ఎక్కువ రీసెర్చ్ చేయాల్సిన అవసరం లేదు. గూగుల్ డేటా సెంటర్ అనేది దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలంతా Andhra Pradesh లో పెట్టిన విషయాన్ని హర్షిస్తూ ఉన్నారు. ఆయా రాష్ట్రాల IT శాఖ మంత్రులు కొంచెం కుర్రు అన్నారు. ఎందుకంటే వాళ్ళ ఏరియాలో వాళ్ళ స్టేట్లో పెట్టమని గూగుల్ వాళ్ళని రిక్వెస్ట్ చేస్తే పెట్టకుండా Andhra Pradesh లో పెట్టారు. అది మనకు మోదీ గారి సహకారం ఉందో, లేదంటే సరైనటువంటి రాజకీయ వ్యవస్థ ఉందో, సరైనటువంటి ఆర్థిక వ్యవస్థ ఉందో, ఇప్పుడిప్పుడే మనం పుంజుకుంటున్నామో, లేదా విజన్ కలిగినటువంటి ముఖ్యమంత్రి ఉన్నారనే ఉద్దేశంతో కంపెనీలు స్టడీ చేసి ఇక్కడ పెట్టాయో తెలియదు. కానీ పెట్టినటువంటి విధానాన్ని మన రాష్ట్ర ప్రజలు సాదరంగా ఆహ్వానిస్తుంటే jada sravan kumar and party, అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అండ్ పార్టీ వ్యతిరేకిస్తున్నారు. అంటే వీళ్ళు రాజకీయ లబ్ధి కోసమే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. గతంలో కూడా అనేక అనేక సందర్భాల్లో ప్రజల్లోకి రాకుండా జగన్మోహన్ రెడ్డి మభ్యపెట్టి ఇప్పుడు ఓడిపోయిన తర్వాత ప్రజల్లోకి విస్తృతంగా ప్రజా సేవ చేస్తానని చెప్పి ప్రజల్లోకి వస్తూ ఉన్నారు. గందరగోళం సృష్టించి జనాలకే గొడవలు పెట్టి టీడీపీ వైసీపీ కార్యకర్తలు తన్నుకునేలాగా చేస్తూ ఉన్నారు. అలాగే వేల మంది జనాన్ని జన సమీకరణ చేసి పోగేసి తొక్కిసలాటలు జరిగి గవర్నమెంట్ ఫెయిల్ అయిందని చెప్పే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఈ ప్రయత్నాలన్నింటికి jada sravan kumar అనే వ్యక్తి హెల్ప్ చేస్తూ ఉన్నారు. ఆయన మాట్లాడేటువంటి విధి విధానాల్లో నేను ఒక జడ్జిని, రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉంటే ప్రజలకు సేవ చేయలేను, లేదంటే ముఖ్యమంత్రి పదవి పొందలేను, ఆ మోజుతోనే జడ్జి పదవికి రాజీనామా చేసి వచ్చానని చెప్తున్నాడు. మరి ఆయన చెప్తున్నటువంటి మాటల గురించి ప్రజాభిప్రాయం ఏంటనేది నాకైతే అర్థమైంది. మీరేమనుకుంటున్నారు అసలు jada sravan kumar వ్యాఖ్యల మీద, అలాగే పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడం మీద మీ అభిప్రాయం ఏంటి, కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడడం మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.